ఓం శ్రీ గురుభ్యో నమః హరిః ఓం. వందే శంభుముమాపతిం దురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగద్రం వందే పశూనాం పతిం. నమో నమః. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య ద్రోణోల గోత్రోద్భవస్య యమానస్యానాం నాగరాజునాం దేశ్య సునీతానాం దేశ్య సురేష్ణాం దేశ్య సంధ్యానాం దేశ్య నరేష్ణాం దేశ్య వాణినాం దేశ్య ప్రీతీనాం దేశ్య శ్రీజానాం దేశ్య భవానీనాం దేశ్య హరిషితానాం దేశ్య కార్తీకానాం దేశ్య అమృతానాం దేశ్య సహ కుటుంబస్యానాం కీర్తిశేషానాం బొడ్డుపల్లి మారయ్యనాం దేశ్య లక్ష్మమ్మనాం దేశ్యానాం కీర్తిశేషానాం శ్రీమతి ఓరుగంటి దేవమ్మ నామధేస్యానాం కీర్తిశేషానాం ఓరుగంటి ఎట్టయ్య నామధేస్య జ్ఞాపకార్థ సందర్భేన ఆత్మ సంప్రోక్షణేన వైకుంఠ ప్రీత్యర్థనేనాం సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధేన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థన సంకల్పేన పూజార్థం కరిష్యే. అస్మాకం అనుకున్నందరూ అస్మాకం కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయాయురారోగ్యాష్టైశ్వర్యాభివృద్ధ్యర్థేన ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థన సహస్రలింగేశ్వర స్వామి దేవతనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమ. పూలు పెట్టండి చూడండి. ఓం శివాయ నమ, ఓం మహేశ్వరాయ నమ, ఓం శాంభవే నమ, ఓం పినాకిని నమ, ఓం జయశేఖరాయ నమ, వామదేవాయ నమ, ఓం విరూపాక్షాయ నమ, కవర్తినే నమో, నీలలోహితాయ నమో, గట్వాంగినే నమో నమో సహస్రలింగేశ్వర. పట్టుకోండి. ఓం శ్రీ వనస్పతిరసో వేదో గంధాఢ్యో ధర్మోత్తమాగ్రహ్యా సర్వదేవానాం ధూపోయాం ప్రద్రవ్యదాం సహస్రలింగేశ్వరాయ నమః. సుగంధ పరిమళాన్ ధూపమాంగ్రాపయామి. అతాశ్రేహే ఫల నైవేద్యం నివేదయామి. చేతి ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వామ పానాయ స్వాం వ్యానాయ స్వాం ఉదానాయ స్వ సమానాయ స్వాం బ్రాహ్మణే నమో నమః. కదలీ ఫల నైవేద్యం నివేదయామి. తదాంగత్వేనేనం కర్పూరమంగళ నీరాజనం దీపం దర్శనం. పట్టుకో పట్టుకున్నాం అందరూ పట్టుకో. ఓం శ్రీ అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరద్రవ్యాం సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తురూపేభ్యం సహస్రలింగేశ్వరాయ నమః. కర్పూరమంగళ నీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి భగవానికి జై. ఓం సప్తదేభ్యో సంపద్ర సప్తం దేవగ్రహే తదబ్రువన్ యస్వేభ్యం. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు కీర్తిశేష శ్రీ బొడ్డుపల్లి మారయ్య గారు, మా కీర్తిశేషులు శ్రీమతి బొడ్డుపల్లి లక్ష్మమ్మ గారు, కీర్తిశేషులు శ్రీమతి ఓరుగంటి దేవమ్మ గారు, కీర్తిశేషులు ఓరుగంటి ఎట్టయ్య గారి జ్ఞాపకార్థం సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి మారయ్య గారికి, లక్ష్మమ్మ గారికి, దేవమ్మ గారికి, ఎట్టయ్య గారికి వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ పరమేశ్వరుని వేడుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.
ఇవాళ మా నాన్నగారు, మా అమ్మగారు, మా అమ్మమ్మ, మా తాతగారు స్వర్గస్థులైన అందువల్ల ఇవాళ మాతృదేవోభవ అనాథ ఆశ్రమానికి 150 మందికి annadanam చేయడం జరిగింది. మా అమ్మగారు, మా నాన్నగారు, మా తాతగారు, మా అమ్మమ్మగారు శాంతి ఎల్లవేళ మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమం జరపడం జరుగుతుంది. ఎవరైనా చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమానికి సంప్రదించండి.